ఆయుర్వేదం అందించిన అద్భుతాలలో ద్రాక్షారిష్టం అనేది ఒకటి. మరి ఇది మీ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తుంది? శరీర బలహీనత, దీర్ఘకాలపు జబ్బులతోటి మీరు పోరాడుతూ ఉన్నారా? అయితే ఈ ద్రాక్షారిష్టం మీకు కొత్త శక్తిని ఇవ్వగలుగుతుంది అని మీకు తెలుసా? జీర్ణ సమస్యలు, ఆకలి లేకపోవటం, ఎసిడిటీ లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ద్రాక్షారిష్టం వాటికి శాశ్వతమైన పరిష్కారం చూపిస్తుంది అన్న సంగతి మీకు తెలుసా? మానసిక ప్రశాంతత కోల్పోయి నిద్రలేమితోటి మీరు సతమతం అవుతున్నారా? మరి ఈ ఆయుర్వేద ఔషధం మీకు ప్రశాంతమైన నిద్రని ఎలా ప్రసాదిస్తుంది? ద్రాక్షారిష్టం వెనక ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఒక అద్భుతమైనటువంటి సౌమ్యమైనటువంటి ఔషధం, సింపుల్గా ద్రాక్ష పళ్ళతోటి తయారయ్యేటువంటి ఈ మందు అనేక సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. అనేక మంది అనేక రకాల సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ అనేక సమస్యలకు ద్రాక్షారిష్టం అనేది ఒక మంచి పరిష్కారం. ఇది శరీరానికి శక్తినిస్తుంది, రక్త పుష్టిని కూడా ఇది పెంచుతుంది. మరి ఈ ద్రాక్షారిష్టం తాలూకు ఇతర ప్రత్యేకతలు ఏమిటి, ఇది మనం తెలుసుకుందాం. మనిషి పుట్టుకతోటే ప్రకృతితోటి విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్నాడు. ప్రకృతి ఒడిలో లభించే ప్రతి అంశం మానవాళి ఆరోగ్యానికి, శ్రేయస్సుకి దోహదపడుతుందని మన పూర్వీకులు నమ్మారు. వేదకాలం నుంచి కూడా ఆయుర్వేదం అనే మన ఈ సనాతన వైద్య విధానం ప్రకృతిలో ఉండేటువంటి ఔషధ గుణాల్ని లోతుగా అధ్యయనం చేసి వాటిని మనిషి శరీరానికి, మనసుకి అనుగుణంగా ఎలా ఉపయోగించుకోవాలో మనకి చెప్పింది, బోధించింది. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆయుర్వేదంలో ఎన్నో అద్భుతమైనటువంటి ఔషధాలు మన ఈ కాల పరీక్షకి నిలిచాయి. ఆయుర్వేదం అమృతం అని పెద్దలు ఊరికే అనలేదు కదా. ఇలాంటి ఈ అమృతం లాంటి ఔషధాలలో ద్రాక్షారిష్టం అనేది ఒకటి. దీని గురించి యోగరత్నాకరం అనే ప్రాచీన గ్రంథం చాలా ప్రముఖంగా చెప్పింది. ఆ మాటకొస్తే అన్ని సనాతన గ్రంథాలు కూడా దీని గురించి ప్రముఖంగా చెప్పాయి. అనాదిగా బలహీనతని తొలగించి దీర్ఘకాలపు వ్యాధుల నుంచి ఉపశమనాన్ని అందించడంలో గొప్ప పాత్ర ఇది పోషిస్తూ వస్తూ ఉంది. ఇది కేవలం ఔషధం మాత్రమే కాదు, శరీరానికి బలాన్ని ఇచ్చేటటువంటి ఒక గొప్ప టానిక్, అంటే ఒక శక్తినిచ్చేటటువంటి ద్రవం అని చెప్పొచ్చు. ఆధునిక పరిశోధనలు కూడా ద్రాక్షారిష్టం కలిగినటువంటి ఈ మెడిసిన్, అంటే ద్రాక్ష మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉన్నటువంటి ఈ ద్రాక్షారిష్టం తాలూకు అద్భుత గుణాన్ని ధృవీకరిస్తూ ఉన్నాయి. దీంట్లో ఉండేటువంటి సహజసిద్ధమైన పదార్థాలు, వాటి కలయిక శరీరానికి హాని చేయకుండానే అనేక సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తాయి. ఈ నేపథ్యంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అంటే ఈ మందు దీని తాలూకు ప్రధాన పదార్థాలు, అలాగే వాటి ప్రత్యేకతలు, ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్, వాటి స్పెషల్ క్వాలిటీస్ మీరు తెలుసుకుంటే అప్పుడు దీని యాక్షన్ మీకు అర్థమవుతుంది. ద్రాక్షారిష్టం తయారీలో ప్రధానంగా ద్రాక్షని వాడతాం, అంటే వైటిస్ వెనిఫెరా. అలాగే కబాబ్ చిని అనే దాన్ని వాడతాం, కంకోలం అంటారు. అలా దీని బొటానికల్ నేము పైపర్ క్యూబబా. అలాగే తేజ పత్రాలని వాటిని వాడతాం, ఇండియన్ బేలీఫ్ అంటే సిన్నమోమం తమాలా. అలాగే దాల్చిన చెక్కను వాడతాం, సిన్నమోమం జీలానికం. ఇంకా యాలక్కాయలు, యాలక గింజలు వాడతాం, ఎలిటేరియా కార్డమం. ఇలాగే చూడండి, ఏదన్నా దీంట్లో హాని చేసేది ఉందా? అన్ని సామాన్యమైనవి, కానీ ఆ విలువలు, దీని పనితీరు మాత్రం అద్భుతం. ఇలాగ 13 రకాల ముఖ్యమైనటువంటి ఆయుర్వేద మూలికల్ని దీనికి తయారీకి ఉపయోగిస్తాం. ఇది ద్రవ రూపంలో మనకి లభించేటటువంటి ఆసవ వర్గానికి సంబంధించినటువంటి ఒక ఆయుర్వేద ఔషధం. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన మరొకటి ఉంది. ఇదేంటంటే దీని ఔషధ చర్యలు ఏమిటి, అలాగే దీని తాలూకు ఆయుర్వేద గుణకర్మలు ఏమిటి, ఫార్మకలాజికల్ యాక్షన్స్, అలాగే ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్, ఇవి మీరు తెలుసుకోవాలి. ద్రాక్షారిష్టం ప్రధానంగా వాతాన్ని, పిత్తాన్ని, ఈ దోషాలపైన తన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా నయం చేయటానికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే మలబద్ధకం, ఆకలి తగ్గిపోవటం, అంటే గ్యాస్ అంటే వాయువు తయారవటం, కడుపు ఉబ్బరింపు, ఇలాంటి సమస్యలకు ద్రాక్షారిష్టం ఒక అద్భుత పరిష్కారం. అంతేనా, తలనొప్పి, జ్వరం, రక్తహీనత అంటే ఎనీమియా, తేలికపాటి కామెర్లు అంటే మైల్డ్ జాండిస్, దీర్ఘకాలపు అలసట, క్రానిక్ ఫెటిక్ సిండ్రోమ్, ఇంకా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు, ఇంకా శారీరక అలసట, ఇన్సామ్నియా, ఇలాంటి లక్షణాలను తగ్గించడానికి, నిద్రలేమిని cure చేయడానికి ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది ప్రధానంగా బలహీనతను తగ్గిస్తూ ఆ శారీరక నిస్సత్తువ అంటూ ఉంటారే అలాంటి సమస్యలను తగ్గిస్తుంది. అంటే నిద్రలేమి కూడా ఉన్నప్పుడు ఆ వీక్నెస్ కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని నిద్రను కరెక్ట్ చేస్తుంది. ఇలాగ అన్ని ఏరియాస్లో బాగా పనిచేస్తుంది. ద్రాక్షారిష్టం అనేది పిత్తదోషం ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అంటే హీట్ని తగ్గిస్తుంది. కడుపులో ఆ పిత్తస్రావాన్ని, కాలేయం నుంచి బైల్ సాల్ట్స్ అంటే పిత్త లవణాల తాలూకు విడుదలని ఇది పెంచుతుంది. అయితే ఇది వాటి విసర్జనకి కూడా సహాయపడుతుంది. అది ఇంకొక అమేజింగ్ విషయం. దీనివల్ల పిత్తదోషం కూడా తగ్గుతుంది. నిజానికి ఇది శరీరంలో ఉండేటువంటి ఆ పిత్తం తాలూకు సహజ విధులకి ఇది సహాయపడుతుంది, దాన్ని రీఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ సిద్ధాంతం అనేది ఈ ద్రాక్షారిష్ట తాలూకు ప్రత్యేకత. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా లోపించిన దాన్ని పెంచడం, అలాగే పెరిగిన దాన్ని తగ్గించడం, అంటే సమన్వయం సాధించడం ఇక్కడ ముఖ్యం. ఇది జ్వరం వచ్చిన తర్వాత లేదా కొన్ని దీర్ఘకాలపు వ్యాధుల తర్వాత సంభవించేటటువంటి ఆ బలహీనతని ఇది కరెక్ట్ చేస్తుంది, బలాన్ని పెంచుతుంది. అలాగే బలాన్ని కాపాడటం, బలహీనతను తగ్గించడం, ఇంకా ఆకలిని అలాగే ఆరోగ్యంగా ఉండటాన్ని ఇలాంటి వాటికి ప్రోత్సహించడం, ఇవన్నీ ద్రాక్షారిష్టం చేసేటటువంటి ముఖ్యమైన పనులు. అంటే మీకు తినాలనేటువంటి కోరిక లేనప్పుడు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకలి లేకపోయిన సందర్భాల్లో, అలసటగా ఉన్న సందర్భాల్లో, బడలిక సోమరితనం ఉన్నప్పుడు, నిద్రలేమున్నప్పుడు, ఉత్సాహం తగ్గినప్పుడు ఇలాంటి వాటికి ఇది ఒక ప్రభావవంతమైన పరిష్కారం. అయితే మరి స్పెసిఫిక్గా దీన్ని థెరాప్టిక్ ఇండికేషన్స్ ఏమిటి అంటే ఎలాంటి డిసీజెస్లో దీన్ని వాడచ్చు అంటే చెప్పుకున్నట్టుగా ఈ యాక్షన్స్ని బట్టి అనేక సమస్యలకి ఇది ఒక పరిష్కారం. అంటే బలహీనత, అలసట, మలబద్ధకం, అలాగే మందగించినటువంటి ఆకలి, ఇంకా తేన్పులు రావటం, ఇంకా రక్తహీనత, దగ్గు, శ్వాస సంబంధిత సమస్యలు, జీర్ణ సమస్యలు, ఇలాగా అన్నిట్లో ఇది పనిచేస్తుంది. అయితే మరి ఒక్కొక్క డిసీజ్ని తీసుకుందాం, దాంట్లో ఎలా పనిచేస్తుంది, ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది చాలామందిని ఇబ్బంది పెట్టేది బలహీనత, అలాగే అలసట, డెబిలిటీ అను, అలాగే ఫెటీగ్. ఇలాంటి సందర్భాల్లో ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఆయుర్వేదంలో బలహీనత ఇంకా అలసట నివారణకి ఈ ద్రాక్షారిష్టం, అలాగే అశ్వగంధారిష్టం, ఇలాంటి ఈ రెండు ప్రధాన ఔషధాలని సూచిస్తూ ఉంటాం. ద్రాక్షారిష్టం అనేది పిత్త శరీరం ఉన్న వాళ్ళకి లేదా పిత్తదోషం ఎక్కువగా ఉండే వాళ్ళకి మరింత మంచిది. అశ్వగంధానేమో లైట్గా పిత్తాన్ని పెంచుతుంది, అంటే మెటబాలిజాన్ని పెంచుతుంది. ఇది పిత్తాన్ని తగ్గిస్తుంది. రెండు కూడా ఈ బలహీనత మీద పనిచేస్తాయి. ఇది జ్వరం తర్వాత వచ్చేటటువంటి బలహీనతను తగ్గిస్తుంది. సాధారణంగా రోజుకి 2 సార్లు భోజనం చేసిన తర్వాత సమాన మోతాదులో నీటితోటి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. దీర్ఘకాలపు సమస్యలు ఉన్నప్పుడు కనీసం ఒక 3 నెలలు దీన్ని వాడాల్సి ఉంటుంది. ఇంకొక మేజర్ ఏరియా ద్రాక్షారిష్టాన్ని కళ్ళు మూసుకొని వాడగలిగినటువంటి కండిషన్ ఏంటంటే మలబద్ధకం, అంటే ఈ కాన్స్టిపేషన్. దీంట్లో చాలా అమేజింగ్గా సౌమ్యంగా పనిచేస్తుంది. ద్రాక్షారిష్టంలో ఉండేటువంటి ప్రధాన పదార్థం ఏమిటి? ద్రాక్ష. ఇది తేలికపాటి లాక్సేటివ్గా పనిచేస్తుంది. ఇది కాలేయం నుంచి పిత్తస్రావాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. పిత్తం పేగుల్లోకి వెళ్ళి పెరిస్టాల్సిస్ అంటే పేగుల సంకోచ వ్యాకోచాలు ఉంటాయి కదా, వాటిని స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ ప్రక్రియ సహజంగా కాలేయపు విధుల్ని, జీర్ణక్రియని, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. దీన్ని రోజుకి 2 సార్లు ఫుడ్ తర్వాత అంటే ఆహారం తర్వాత 15 నుంచి 30 మిల్లీలీటర్ అంటే 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ మోతాదుగా సరిసమానంగా నీళ్ళతోటి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది కంప్లైంట్ చేసేది ఆకలి లేకపోవటం. అంటే ఈ పిత్తం తాలూకు ఇర్రెగ్యులారిటీస్ వల్ల మందగిస్తుంది ఆకలి. ఇలాంటప్పుడు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఈ పిత్తం తాలూకు అన్ఈక్వాలిటీస్ ఉన్నప్పుడు కాలేయం, పిత్తాశయం సరిగ్గా పనిచేయవు, పనిచేయకపోవటాన్ని ఇది సూచిస్తుంది. దీంతో ఆకలి తగ్గుతుంది, అజీర్ణ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ద్రాక్షారిష్టం ఏం చేస్తుంది? పిత్తస్రావాన్ని పెంచుతూ దాని సహజ విధుల్ని రీఎస్టాబ్లిష్ చేస్తుంది, పునరుద్ధరిస్తుంది. దీంతో జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. కాలేయ విధులు సక్రమంగా జరుగుతాయి దీంతో. అంటే అజీర్ణం తగ్గుతుంది, ఆకలి పెరుగుతుంది. ఇలాగా దీన్ని రోజుకి 2 సార్లు ఫుడ్ తర్వాత అంటే ఆహారం తర్వాత 15 నుంచి 30 మిల్లీలీటర్ అంటే 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ మోతాదుగా నీళ్ళతోటి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. గోరువెచ్చని నీళ్ళైతే మంచిది. ఇంకోటి చాలామందిని ఇబ్బంది పెట్టేది తేన్పులు. ఇది ఒక రకంగా అసౌకర్యాన్ని కలగజేస్తూ ఉంటుంది బెల్చింగ్ అనేది. తేన్పులు అనేవి కడుపులో ఉండేటువంటి అధిక గాలిని బయటకు పంపడానికి ఒక సాధారణ ప్రక్రియ మామూలుగా. అయితే కొన్నిసార్లు ఇది ఎక్కువగా అయిపోయి ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ద్రాక్షారిష్టం ఏం చేస్తుంది? ఆహారనాళంలో ఆ ఎక్కువ అధిక గాలి ఉంటుంది కదా సంచితమైంది, దాన్ని తగ్గించి అధిక తేన్పులు తగ్గిస్తుంది. దీన్ని రోజుకి 2 సార్లు ఫుడ్ తర్వాత 15 నుంచి 30 మిల్లీలీటర్ల మోతాదుగా నీళ్ళతోటి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. అంతా బాగానే ఉంది. మరి దీన్ని ఎలా వాడాలి, అలాగే దీన్ని ఏ మోతాదులో వాడాలి, వాడకం మోతాదు అంటే అడ్మినిస్ట్రేషన్ డోసేజ్ తెలుసుకోవటం అనేది కూడా చాలా ముఖ్యం కదా ఏ ఔషధానికైనా. పసిపిల్లలు అనుకోండి, అంటే మామూలుగా 6 నెలల లోపు ఇవ్వకూడదు. కానీ 6 నెలలు 12, 6 నెలల నుంచి 12 నెలల మధ్యలో 1 మిల్లీలీటర్లు మోతాదుగా దీన్ని ఇవ్వచ్చు. అలాగే 1 నుంచి 3 సంవత్సరాల పిల్లలు ఉన్నారనుకోండి, 1 నుంచి 3 మిల్లీలీటర్ల మోతాదుగా ఇవ్వచ్చు. అలాగే ప్రీ స్కూల్ అంటే ఇంకా స్కూల్లో జాయిన్ అవ్వని పిల్లలు ఉంటారు కదా, 3 నుంచి 5 సంవత్సరాల మధ్యలో, వాళ్ళకి 5 ml వరకు ఇవ్వచ్చు. చిన్నపిల్లలు అనుకోండి, అంటే 5 నుంచి 12 సంవత్సరాలు, అప్పుడు 10 మిల్లీలీటర్లు ఇవ్వచ్చు. టీనేజర్స్ అనుకోండి, అప్పుడు 15 ml ఇవ్వచ్చు. పెద్దవాళ్ళు అయితే 30 మిల్లీలీటర్స్, అంటే ఒక 15, 19 సంవత్సరాల నుంచి 60 ఇయర్స్ వరకు కూడా 30 ml డోస్లో, అంటే 2 టేబుల్ స్పూన్ల డోస్లో దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. వృద్ధులు అనుకోండి, అంటే 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు మళ్ళీ కాస్త తగ్గించాలి, అంటే 15 to 30 ml, అంటే 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ మోతాదుగా తీసుకోవాలి. గర్భిణీలు కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. పాలిచ్చే తల్లులు 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. అంటే ఏతవాత చెప్పేది ఏంటంటే గరిష్టంగా రోజుకి 60 mlకి మించి దీన్ని తీసుకోకూడదు. కొంతమంది ద్రాక్షారిష్టం మంచి ద్రాక్షలతో తయారవుద్ది, మంచి డ్రింక్ లాగా ఉంది, ఆల్కహాలిక్ టేస్ట్ ఉంది, ఆల్కహాల్ కూడా ఉంటుంది అని ఆల్కహాల్కి బదులుగా దీన్ని లీటర్లకి లీటర్లు తాగుతారు. డేంజర్, అంటే తాగకూడదు. మ్యాక్సిమం తాగాల్సింది ఎంత అంటే 60 ml. ఇది రోజుకి 2 సార్లు సమాన మొత్తంలో నీళ్ళతోటి కలిపి భోజనం చేసిన వెంటనే దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఏమిటంటే దీని భద్రతా సమాచారం ఏమిటి, ఒకవేళ దీన్ని ఎక్కువ తీసుకుంటే ఏం జరుగుతుంది, దుష్ప్రభావాలు ఏమిటి, ఇది కూడా ఇది మెడిసిన్ కాబట్టి ఇలాగ దీనికి సంబంధించిన కూడా వివరాలు తెలియాలి మీకు. అంటే ద్రాక్షారిష్టం అనేది ఆయుర్వేద నిపుణుడి పర్యవేక్షణలో రికమెండెడ్ డోస్లో తీసుకున్నప్పుడు నిజానికి చాలా సేఫ్, సురక్షితమైంది. జాగ్రత్తగా పరిశీలించి ఆయుర్వేద విశ్లేషణ తర్వాత దీన్ని సూచించినప్పుడు దీనికి ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. అధిక మోతాదులో తీసుకున్నారనుకోండి, అప్పుడు కొంతమందిలో అరుదుగా విరేచనాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ద్రాక్ష ఉంటుంది కాబట్టి పిత్తదోషం ఎక్కువగా ఉన్నప్పుడు మోతాదు విషయంలో వైద్య సలహాతో వాడుకోవటం అవసరం. గర్భిణీలు, పిల్లలు టెక్నికల్గా వైద్య సలహా తీసుకోకుండా వాడుకోకూడదు దీన్ని. అయితే చాలామంది దీనికి సంబంధించి అనేక డౌట్స్ని వెలిబుచ్చుతూ ఉంటారు, కామన్ కన్సర్న్స్ ఇవి. ఉదాహరణకు మెయిన్గా అడిగేది ఏంటంటే ద్రాక్షారిష్టం అనేది బరువును పెంచుతుందా అనేది. ద్రాక్షారిష్టం అనేది మీ శారీరక బరువుని నేరుగా ఎఫెక్ట్ చేయదు, ప్రభావితం చేయకపోవచ్చు. ఇది ఆకలి, జీర్ణక్రియను సరిచేస్తుంది, అది నిజం. దీనివల్ల తక్కువ బరువు ఉన్నవాళ్ళు, పోషకాహార లోపం ఉన్నప్పుడు ఆ బరువు పెరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆకలి పెరుగుతుంది కాబట్టి. ఇది మంచి పోషణని అందించడంతో పాటుగా శరీరం మొత్తం బలాన్ని పెంచుతుంది. ఇది ద్రాక్షారిష్టంతో బరువు పెరగటం అనేది సాధ్యమే, కానీ దానికి తోడు బరువు పెంచే ఇతర మూలికలు, ఆ లేహ్యాలు ఇలాంటివి కూడా అవసరం అవుతాయి. అలాగే ఇంకొకటి చాలామంది అడిగేది, ఈ ద్రాక్షారిష్టాన్ని ఎంతకాలం ఉపయోగించాలి అని.
నిజానికి ఇది సేఫ్, సురక్షితం. మీరు ద్రాక్షరిష్టాన్ని ఏ సమస్య కోసం వాడుతున్నారనే దానిపైన అది ఆధారపడి ఉంటుంది. అంటే ఆకలి లేకపోవడం, బలహీనత, అలసట ఇలాంటి పద్ధతుల్లో పరిస్థితులలో మీరు ఒక నెల వాడితే సరిపోతుంది. అదే దీర్ఘకాలం నుంచి మీకు మలబద్ధకం ఉండి, మొలలుండి, రక్తహీనత, కడుపు సంబంధిత వ్యాధులుండి, దీర్ఘకాలపు లో గ్రేడ్ ఫీవర్ ఉండి ఇలాంటివన్నీ అనుకోండి, అలాంటి సందర్భాలలో క్రానిక్ డిసీజెస్లో దీన్ని ఎక్కువ కాలం పాటు అంటే కనీసం ఒక 3 నెలల పాటు కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే ఎటువంటి దుష్ప్రభావం లేకుండా దీన్ని క్రానిక్గా వాడుకోవచ్చు. కానీ ఎంతకాలం వాడాలనేది కండిషన్ మీద ఆధారపడి ఉంటుంది. చివరిగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఆరోగ్యం అనేది మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి అపురూపమైన వరం. ఈ ఆధునిక జీవన శైలిలో మనం రెగ్యులర్గా ఒత్తిడి, అనారోగ్యపు సమస్యలతోటి సతమతం అవుతూ ఉన్నాం. కానీ ప్రకృతి అందించినటువంటి దివ్యమైన ఔషధాలు మనకి ఒక ఆశా దీపం లాంటివి. ద్రాక్షారిష్టం అనేది కేవలం ఒక ఔషధం కాదండి, ఇది మన పూర్వీకుల జ్ఞానానికి, ప్రకృతి మహిమకి ప్రతీక. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకుండా మన శరీరానికి ఏది అవసరమో తెలుసుకొని జీవనం మనం సాగించాలి. మన ఆరోగ్యం ఎప్పుడు మన చేతుల్లోనే ఉంది, మనం వాడేటువంటి ఔషధాల్లో, ఆహారంలో ఉంది. దీన్ని సంరక్షించుకుంటూ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిద్దాం. గుర్తుంచుకోండి, రోగం వచ్చిన తర్వాత మందు వాడటం కంటే కూడా రాకుండా చూసుకోవటం అనేది ఎప్పుడు కూడా ఉత్తమం. ఆయుర్వేద సిద్ధాంతం కూడా ఇదే, స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, ఆతురస్య చ రోగ ప్రశమనం అని. కాబట్టి ఆరోగ్యంగా ఉండటం అనేదే నిజమైన సంపద. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే మాత్రం బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది, మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అంటే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది, ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. అంటే మన పర్పస్సే అది కదా, ఈ వీడియో పర్పస్ అది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష దీంతో నెరవేరుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.